ఏం కూర తిన్నా? మొన్న ఫంక్షన్ కి చీర కట్టావు కదా, చాలా బాగుంది. ఎక్కడి నుంచి తెచ్చావే?
మా ఆయన దుబాయ్ నుంచి తెచ్చారా. ఏ దీపిక వస్తుంది.
అమ్మో, మా వదిన వస్తుంది. ఈసారి కూడా కిట్టి పార్టీ వాళ్ళ ఇంట్లోనే అంటది. మీరందరూ ఒకే మాట మీద ఉండాలి, వద్దనే చెప్పాలి, ఓకేనా?
మొన్న ఫంక్షన్ కట్టుకుని చీర పూర్ణ మార్కెట్ లో కొన్నారు కదా, మీరు కొంటుంటే నేను చూశాను. ఏం కాదు, మా ఆయన దుబాయ్ నుంచి తెచ్చారు.
దుబాయ్ నుంచి తెచ్చారు కానీ నీకు కాదులే.
ఏంటన్నా? ఏం లేదులేండి. సరే, ఎప్పట్లాగే ఈ రోజు ఈవినింగ్ కూడా కిట్టి పార్టీ మా ఇంటికి వచ్చేయండి.
ఈసారి కిట్టి పార్టీ మా ఇంట్లోనని అందరూ అనుకున్నాం. నువ్వు కూడా సాయంత్రం మా ఇంటికి వచ్చేసి.
అవును, మేమందరం ముందే ఫిక్స్ అయిపోయాం వాళ్ళ ఇంటికి వెళ్ళాలని.
అవును,
వీళ్ళందరూ ముందే ప్లాన్ చేసుకున్నారు. ఉండు చెప్తా.
అరే ముందే చెప్పాల్సింది కదా, అనవసరంగా క్యాటరింగ్ అన్ని చెప్పేశాను.
సర్లే వదిన, అందరం మీ ఇంటికి వచ్చేస్తాం ఇంకా.
దొంగ మొహంది,
గోడ మీద పిల్లి
ఎలా ప్లేట్ మార్చేసింది.
అందరూ ఈ రోజు మా ఇంటికి వచ్చేయండి.
A few hours later.
అబ్బబ్బా, వచ్చి గంట అవుతుంది. టిఫిన్స్ ఏవో పెట్టేస్తే తినేసి వెళ్ళిపోతాం కదా.
తెచ్చేస్తున్నా ఉండు. ఇదిగో తినండి.
ఇదేంటి టిఫిన్ అని చెప్పి కేక్ ముక్క ఇచ్చావు?
అదా, క్యాటరింగ్ వ్యాన్ టైర్ పంచర్ అయ్యిందంట, అందుకనే కేక్స్ పెట్టా. అయితే మాత్రం కేక్ ముక్క ఇస్తావా? స్విగ్గీలో ఆర్డర్ పెట్టొచ్చు కదా.
అసలే ప్రసన్నకి షుగరు, ఇది తింటే మరీ డబుల్ అయిపోద్ది.
నీకు మాత్రం లేదా ఏంటి షుగర్?
నాది జస్ట్ ప్రీ డయాబెటిక్, షుగర్ ఏం కాదు.
మీకు తెలియదేమో, రెండు ఒకటే, సరిగ్గా చూసుకో.
వదిన, కేక్ పాడైనట్టుంది, కొంచెం చూడు.
ఎలా పాడవుతుంది? మొన్నే బాబు బర్త్డే అని 4 రోజుల క్రితమే తీసుకొచ్చా, ఆ మాత్రం నిలవ ఉండదా?
ఏంటి కేక్ 4 డేస్?
సరే తినమైందా? మనిషికో 100 రూపాయలు తీసివ్వండి. కేక్ తెప్పించాను కదా, అందరూ షేర్ చేసుకోవాలి డబ్బులు. ఇవ్వండి ఇవ్వండి, ఇంకా తీయండి.
మా దగ్గర డబ్బులు లేవు.
పర్లేదు, ఫోన్ పే చేయండి. అమ్మయ్య, కేక్ సేల్ అయిపోయింది, డబ్బులు కూడా వచ్చేసాయి.